భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం మున్సిపల్ చైర్పర్సన్ కాపు సీతాలక్ష్మిపై అవిశ్వాస తీర్మానం పెట్టాలని కోరుతూ బీఆర్ఎస్ పార్టీకి చెందిన మెజారిటీ కౌన్సిలర్లు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. కొత్తగూడెం బీఆర్ఎస్ పార్టీలో అసమ్మతి సెగలు తారాస్థాయికి చేరుకున్నాయి. చైర్పర్సన్ తీసుకుంటున్న ఏకపక్ష నిర్ణయాలు, ఏ పని చేయాలన్నా కమిషన్లతో రూల్స్ అగెనిస్ట్గా అవకతవకలు చేసిందని స్వపక్ష పార్టీ కౌన్సిలర్లు అసమ్మతి నిర్ణయానికి వచ్చారు. ఎప్పటినుంచో నిబురుగప్పిన నిప్పులా ఉన్న కొత్తగూడెం మున్సిపాలిటీలోని వర్గ విభేదాలు మరోసారి బహిర్గతమయ్యాయి. దీంతో మున్సిపల్ చైర్పర్సన్ కాపు సీతాలక్ష్మిపై అవిశ్వాస తీర్మానానికి తెరలేపి జిల్లా కలెక్టర్ ప్రియాంక అలకు 22 మంది మున్సిపల్ కౌన్సిలర్లు పార్టీలకు అతీతంగా సంతకాలు చేసి ఫిర్యాదు చేశారు. కొత్తగూడెం మున్సిపాలిటీలో 36 మంది కౌన్సిలర్లుగాను చైర్పర్సన్ కాపు సీతాలక్ష్మికి వ్యతిరేకంగా 22 మంది కౌన్సిలర్లు సంతకాలతో కూడిన అవిశ్వాస తీర్మానంపై పార్టీలకు అతీతంగా సంతకాలు చేశారు.
మాకు మున్సిపాలిటీ పరిధిలో జరుగుతున్న అవకతవకల మీద ఫ్రాడ్ జరుగుతుందనేసి మేము వ్యతిరేకిస్తున్నాము. ఎజెండాలో పెట్టే మెన్షన్ చేసే అంశాల మీద అప్పటికప్పుడు వెంటనే మీటింగ్ పెట్టడము, తర్వాత దాని మీద మాకు సమగ్రమైన ఇన్ఫర్మేషన్ ఏమీ లేదు. ఆల్రెడీ మేము చెప్తూనే ఉన్నాము, మెజారిటీ కౌన్సిలర్స్లో సీనియర్స్ ఉన్న వాళ్ళని తీసుకుని ఏదైనా సరే అంశాలు పెట్టే ముందు బడ్జెట్ గురించి కానీ వర్క్స్ గురించి కానీ.
చేయాలన్నా ఏ ఎజెండా ముందు కాపీ రావాలన్నా మాకు ఇవ్వకుండా, మరి రూల్స్ ప్రకారం రెగ్యులేషన్స్ ప్రకారం ఇవ్వకుండా మరి మమ్మల్ని అనేక సందర్భాల్లో గతంలో మాకు చాలా ఇబ్బంది జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. అందుకోసం మేము గౌరవ కలెక్టర్ గారిని కలిసి ఇవాళ అలాంటి అవకతవకలు జరగకుండా భవిష్యత్తులో మరి మంచిగా ఈ పరిపాలన సాగాలని, ఎందుకంటే కొత్తగూడెం పట్టణం మరి వాళ్ళ జిల్లా కేంద్రానికి వాళ్ళ సెంటర్ పాయింట్, దాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మేమంతా భావించి 22 మంది కౌన్సిలర్లు వాళ్ళ అవిశ్వాస తీర్మానం మీద సంతకాలు పెట్టి గౌరవ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు స్పందించి వెంటనే మేము నోటీసులు కూడా ఇస్తామని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మేమందరం రాజకీయాలకు అతీతంగా మరి కొత్తగూడాన్ని అన్ని వార్డుల్లో మాకు పనులు కావాలి, ముఖ్యంగా మా వార్డులో అభివృద్ధి కావాలి, మా ప్రజల సంక్షేమం కావాలి, మా ప్రజలు ఏవైతే కోరుకున్నారో మా మీద విశ్వాసం పెట్టి దానికి అనుగుణంగా మేము అభివృద్ధిని ముందుకు తీసుకుపోయే దానికోసం తప్ప ఇది ఎవరికో వ్యతిరేకమో లేదా రాజకీయం చేయటమో లేకపోతే దేనికోసమో కాదని ఈ సందర్భంగా కొత్తగూడెం ప్రజలకి గౌరవ పెద్దలందరికీ కూడా మేము తెలియజేస్తూ దీన్ని అందరూ ఆమోదించేసి 22 మంది కూడా ఏక వాక్య తీర్మానం చేసి మేము సంతకాలు పెట్టి అవిశ్వాస తీర్మానం ఇవ్వడం జరిగిందని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.